అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో ఇరవై ఆరవ రోజు ఇరవై ఆరవ అధ్యాయము ఈరోజు తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో ఇరవై ఆరవ అధ్యాయంలో సులక్షణ మహారాజు యొక్క వృత్తాంతమును వివరిస్తూ ఉన్నారు. సూర్యవంశపు రాజులలో శ్రేష్ఠుడు అయినటువంటి మహారాజు సులక్షణుడు. అతను వంగదేశంను పరిపాలించేటటువంటి ప్రభువు. ఇతనికి నూరుగురు భార్యలు అనగా వంద మంది భార్యలు ఉన్నారు. ఇతడు ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుని పరిపాలించేటటువంటి ధర్మప్రభువు. ధైర్య సాహసాలలో మేటి, మహాబలవంతుడు, శూరుడు. ఇతని పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో సంతోషముగా నుండేవారు. ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులను ఎన్నింటినో చేసి ఎంతో ఖ్యాతిని గడించాడు సులక్షణ మహారాజు. దయాదాక్షిణ్యాలు, దానధర్మాలు చేసి ధర్మప్రభువుగా ప్రసిద్ధికెక్కాడు. ప్రజల కష్టాలను తనవిగా భావించి వారిని ఆదుకునేవాడు. ఇతని పరిపాలనలో చోరభయత్వాలు మచ్చుకైనా కానవచ్చేవి కావు. అంటే దొంగతనాలు కానీ ఏ విధమైనటువంటి హాని కానీ జరగకుండేటువంటిది. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవారు. వారికి ఎలాంటి భయము కూడాను ఉండేది కాదు. ఈ ధర్మప్రభువు నిత్యము ఐశ్వర్య సంపదలతో తులతూగుతూ ఉండేవాడు. కానీ ఎంత ఉంటే ఏమి లాభం? అంతటి ధర్మప్రభువు కూడా సంతానలేమితో బాధపడుతూ ఉండేవాడు. అంటే సులక్షణ మహారాజుకి సంతానం లేకపోవడం మూలంగా అతను చాలా బాధపడుతూ ఉండేవాడు. పుత్ర సంతానం లేకపోవటం అతన్ని చాలా కృంగదీస్తూ ఉండేది. పుత్రులు లేని వారికి పున్నాగ నరకమే గతి అనుకుంటూ బాధపడేవాడు. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారు కదా పెద్దలు. పుత్రులు లేకపోవటంతో ఆ ప్రభువు పలు విధములుగా చింతిస్తూ ఉండేవాడు. ఒకనాడు సులక్షణ మహారాజు దీనికి తరుణోపాయము తెలుసుకున్నదలచి నైమిషారణ్యమునందు యజ్ఞయాగాదులు తపస్సులు చేసుకొను మునిశ్రేష్ఠుల వద్దకు పోయి తనను తాను పరిచయం చేసుకున్నాడు. మహర్షులారా, నేను ఈ దేశపు చక్రవర్తిని. నన్ను సులక్షణ మహారాజు అంటారు. మాది సూర్యవంశము. నాకు నూరుగురు భార్యలు కలరు. అయినను నాకు సంతానము లేదు. పుత్రులు లేకపోవటంతో మిక్కిలి బాధపడుచున్నాను.
నాకు పుత్ర సంతానం ఏ విధంగా కలుగును? దయచేసి సెలవివ్వండి. పుత్రులు లేనివారు పున్నామ నరకము నుండి బయటపడలేరు అందరు కదా. కావున నాకు పుత్ర సంతానము కలుగు మార్గము ఏదైనా చెప్పి పుణ్యం కట్టుకోండి అంటూ నమస్కరించి పరిపరి విధాలా ప్రాధేయపడ్డాడు. మహారాజు దీనాలాపములు ఆలకించిన మునిశ్రేష్ఠులు అతనిని చూసి జాలిపడి, మహారాజా, ఎవరైనను పుత్రహీనులు అగుటకు వారి పూర్వజన్మమే కారణము. నీవు పూర్వజన్మలో కూడా రాజువే అయినను ఏనాడు మాఘమాసములో ఒక్కసారైనను నదీ స్నానము చెయ్యలేదు. మాఘమాసమును పూర్తిగా నిర్లక్ష్యము చేసితివి. నీవు పూర్వజన్మలో ఏ ఒక్క బ్రాహ్మణునికైనను ఒక్క గుమ్మడికాయను కూడా దానమివ్వలేదు. బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానమిచ్చుటలో గల ఆంతర్యమును గ్రహించలేదు. మాఘమాసములో శుద్ధ సప్తమి తిథియందు ఎవరైతే కూష్మాండ అంటే గుమ్మడికాయను దానము చేయుదురో వారికి తప్పక పుత్ర సంతతి కలుగును. ఇవి ఏమీయూ కూడాను నీవు పూర్వజన్మలో చేయనందున నీకు ఈ జన్మలో పుత్ర సంతానము కలగలేదు. అయినను నీవు మా ప్రభువగుటచే ఇదిగో నీకొక ఫలమును ఇస్తున్నాము. దీనిని తీసుకుని వెళ్ళి నీ నూరుగురు భార్యలచే తినిపించుము, నీకు మేలు కలుగును అంటూ మంత్రించిన ఒక పండుని ఇచ్చారు. రాజు ఆ ఫలమును మహాప్రసాదముగా భావించి తీసుకుని వెళ్ళి తన అంతఃపురానికి చేరుకున్నాడు. మహారాజు అంతఃపురంలో ప్రవేశించి భార్యలకు తాను తెచ్చిన అంటే తాను తీసుకుని వచ్చిన ఆ మంత్రించిన ఫలమును గురించి వివరించి చెప్పాడు. భోజనము చేసిన తర్వాత పండును ఆరగించమని చెప్పి తన పూజాగదిలో దాన్ని ఉంచాడు. అందరూ భోజనానికై భోజనశాలకు వెళ్లారు. మహారాజు మిగిలిన భార్యలతో భోజనానికై వెళ్ళటం గమనించిన చివరి భార్య మిక్కిలి ఆశతో ఆ పండుని తానే తినదలచి మరొక మార్గం గుండా పూజాగదిని చేరి మహారాజు భద్రపరిచిన మంత్రఫలమును కాజేసింది. ఎవ్వరికీ తెలియకుండా ఆ మంత్రఫలమును భుజించి మరలా మిగిలిన భార్యలతో కలిసి ఏమీ తెలియని దానివలే మామూలుగా అందరితో పాటు కలిసి తిరగసాగింది. మహారాజు తన భార్యలతో సహా భోజనము ముగించి మంత్రించిన ఫలము కోసం చూసేసరికి ఏముందక్కడ? ఒక్క బంగారు పళ్ళెం తప్ప పండు లేదు. పండు కోసం పలుమార్లు వెతికాడు మహారాజు. తీవ్ర కోపంతో అందర్నీ అడిగాడు. మాకేం తెలియదన్నారు అంతా. ఎంతో కష్టపడి ఇంతకాలానికి మహామునుల అనుగ్రహం వల్ల పొందిన సంతాన ఫలమును పోగొట్టుకుంటిని కదా అని బాధపడ్డాడు, విలపించాడు. ఆ దిగులుతో కృంగిపోయి మంచం పట్టాడు, కృషించిపోయాడు. ఇదంతా గమనిస్తున్న చిన్న భార్యకు భర్తపై జాలి కలిగింది. పశ్చాత్తాపపడింది. భర్తకు నిజం చెబితే గాని తన మనోవ్యధ తీరేటట్లు లేదనుకుని ఎవరూ లేని సమయం చూసి భర్త గదిలోనికి ప్రవేశించింది. అలికిడి విన్న మహారాజు ఎవరది అంటూ బిగ్గరగా అరిచాడు. ఆమె అదిరిపోయింది. కడపటి భార్య అంటే చిన్న భార్య అయినటువంటి ఆమె ధైర్యము చేసి, నాదా, నేను మీ చిన్న భార్యను, మీతో ఒక నిజం చెప్పాలని వచ్చాను. మీరు పోయిందనుకున్న మంత్రఫలమును తిన్నదానినే నేనే. మీకు భయపడి మాట్లాడలేకపోయాను, క్షమించండి అంటూ మహారాజు పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడ్వసాగింది. ఒక్కడైనా వంశాంకురము ఉద్భవించబోతున్నందుకు మహారాజు శాంతించి తనని లెమ్మని చెప్పి ఓదార్చి అక్కున చేర్చుకున్నాడు. పుత్రుడు కలగబోతున్నందుకు పుట్టెడు సంతోషము చెందిన మహారాజు గారాబంతో కడపటి భార్యను చూసుకోసాగాడు. కడపటి భార్య అంటే చిన్న భార్య గర్భవతి అయి పుత్రుని కనబోతోందని గ్రహించిన మిగిలిన భార్యలు ఈర్ష అసూయలతో ఉడికిపోయారు. ఆమెకు పుత్రుడు కలిగినచో మహారాజు తమను నిర్లక్ష్యం చేస్తాడని భావించారు. రాజు తమను సరిగా చూడడని భావించిన మిగిలిన భార్యలు కుట్ర పన్ని చివరి భార్య తినే ఆహారంలో పెట్టుడు మందును పెట్టారు. పెట్టుడు మందు ప్రభావం వలన చిన్న భార్యకు పిచ్చి పట్టింది. కాని వరప్రసాది అయిన కడుపులోని పిల్లవానికి మాత్రం అపాయము కలగలేదు. ఎందుకనగా తన కడుపులో పెరుగుచున్నటువంటి పిల్లవాడు మునుల యొక్క వరప్రసాదం కాబట్టి అతనికి ఏమీ అపాయము కలగలేదు. పిచ్చి పట్టిన చిన్న భార్య ఒకనాటి అర్ధరాత్రి సమయంలో ఎవరూ చూడకుండా అడవికి పారిపోయింది. తాను నిండు గర్భిణి అని కూడా తెలియని పిచ్చిదైపోయింది. అడవిలోనే పుత్రుని ప్రసవించింది. ఆమె పుత్రుని ప్రసవించటాన్ని ఒక క్రూర మృగము అంటే ఒక పెద్ద పులి చూసింది. రక్తపు మడుగులో ఉన్న బిడ్డను అక్కడే వదిలి చివరి భార్యను ఆహారంగా తినేసింది. రక్తపు మడుగులో పడి రోదించుచున్న ఆ పసికందును ఆహారానికై అటూ ఇటూ సంచరిస్తున్న రాజహంసలు చూశాయి. తమ రెక్కలతో బాలునికి విసిరి ఆ పసికందు యొక్క తడిని ఆర్పి ముక్కుతో మెత్తని పీచును తెచ్చి ఆ పసికందుకు పరుపుగా వేసి దాని మీదకు దొర్లించాయి. రాజహంసలు ఆ బాలునికి పండ్లు, గుజ్జు, తేనె తెచ్చి ఆహారంగా ఇస్తూ ఒక సంవత్సరం కాలం పాటు పెంచాయి. ఇంతలో వేసవికాలం సమీపించటంతో నీరు దొరకక ఆ బాలుని దగ్గరలోనున్న తమ మిత్రపక్షులకు అప్పగించి వెళ్ళిపోయాయి. పక్షుల సంరక్షణలో పెరిగినటువంటి ఆ బాలుడు ఒకనాడు అటువైపుగా స్నానార్థమై తన ఇద్దరు భార్యలతో వస్తున్నటువంటి ఒక ముని కంటబడటము తటస్థించింది. ముద్దుల మోముతో, బుడిబుడి నడకలతో, ముద్దులొలుకు మురిపాలతో, హంసలతో కనిపిస్తున్న ఆ బాలుని చూడగానే వారు కడు ఆశ్చర్య సంతోషాలతో ఉబ్బి తబ్బిబ్బై తమ వెంట తెచ్చుకుని పెంచుకొనసాగారు. బాలునికి మూడు సంవత్సరాలు నిండాయి. ముద్దు ముద్దు మాటలతో మాట్లాడటం వచ్చింది. ఆ బాలుని చూచి పెద్ద భార్యకు ఈర్ష్య జనించింది. వీడు నా సవతి కొడుకు అనుకుంటూ ఒకనాడు బాలుడు ఆడుకుంటూ ఉండగా ఎత్తుకుని పోయి అడవిలో దిగబెట్టి వచ్చింది. భర్త అడిగినను కూడాను నాకేం తెలియదు అంటూ నిజాన్ని దాచింది ఆ అసూయాపరురాలు. మిగతా భాగాన్ని రేపటి అధ్యాయంలో తెలుసుకుందాము.